కొన్ని సినిమాలు ట్రైలర్లు, ఆ సినిమా ప్రీ రిలీజ్ బజ్లతో ఆ సినిమాలపై అంచనాలు ఆకాశాన్ని తాకుతాయి. దాంతో అటు హీరోల అభిమానుల్లో ఇటు సాధారణ ప్రేక్షకుల్లో ఆ సినిమాపై అంచనాలు పెరిగిపోయి వారు సినిమా ఓ రేంజ్లో ఉంటుందని థియేటర్లోకి వచ్చి చూస్తారు. తీరా థియేటర్లోకి వచ్చి చూశాక కొన్ని సినిమాలు వారి అంచనాలు అందుకుని హిట్ టాక్ను తెచ్చుకుంటాయి. మరికొన్ని అసలు ప్రేక్షకుడు ఊహించినంతగా బొమ్మ ఉంటే అక్కడ ఉండకపోవడంతో ఫ్లాపులుగా మిగిలిపోతాయి. అయితే అందులో కొన్ని సినిమాలు మాత్రం టీవీలో ప్రసారమైనప్పుడు మాత్రం అరే ఇంత మంచి సినిమా ఎలా ఫ్లాప్ అయింది అనే ప్రశ్నలు వేసుకుంటారు అభిమానులు. అలా థియేటర్లో ఫ్లాప్ అయి టీవీలలో సూపర్ డూపర్ హిట్ అయిన తెలుగు టాప్ సినిమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందులో మొదటిది హీరో వెంకటేష్ నటించిన వాసు చిత్రం. ఈ సినిమా డైరెక్టర్ కరుణాకరణ్. ఈ పేరు చెప్పగానే మనకు పవన్ కళ్యాణ్ తొలి ప్రేమ సినిమా గుర్తొస్తుంది. అయితే అప్పట్లో కరుణాకరణ్ వెంకటేష్తో తీసిన ఫ్యామిలీ అండ్ లవ్ ఎంటర్టైన్మెంట్ చిత్రం వాసు. ఆ సినిమా థియేటర్లో రిలీజ్ అయి ఫ్లాప్గా మిగిలింది. కానీ ఈ చిత్రం టీవీలో ప్రసారమైన ప్రతిసారి మంచి టీఆర్పీని దక్కించుకుంది. అలాగే హీరో సిద్ధార్థ నటించిన ఓయి చిత్రం. ఈ సినిమా బాగానే ఉన్న ప్రేక్షకుడు అంచనా వేసుకున్నంతగా లేకపోవడంతో బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా మిగిలింది. కొన్నాళ్లకు టీవీలో ప్రసారం చేశాక సినిమా చూడని ప్రేక్షకులు కూడా నచ్చి సినిమా ఎప్పుడు ప్రసారం చేసినా మంచి టీఆర్పీనే వస్తుంది. ఇదే కోవలో మరో చిత్రం బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో రామ్ చరణ్ జెనీలియా నటించిన ఆరెంజ్ సినిమా. రామ్ చరణ్కి మగధీర లాంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత రిలీజ్ అయిన సినిమా. ప్రేక్షకులు రామ్ చరణ్ని మగధీర తర్వాత వెంటనే అటువంటి పాత్రలో చూడలేకపోయారు. దీంతో బాక్సాఫీస్ దగ్గర భారీ ఫ్లాప్గా మిగిలింది. కానీ ఇప్పుడు ఆరెంజ్ సినిమాను రామ్ చరణ్ కెరీర్లోనే మంచి లవ్ స్టోరీగా బుల్లితెర ఆడియన్స్ మెచ్చుకుంటున్నారు. ఈ చిత్రం చాలా మందికి ఆల్ టైమ్ ఫేవరెట్ మూవీగా నిలిచింది. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ త్రిష కలిసి నటించిన తీన్మార్ సినిమాకి త్రివిక్రమ్ శ్రీనివాస్ అద్భుతమైన మాటలను అందించారు. అయితే ఈ సినిమాలో కొంచెం నార్త్ ఫారెన్ కల్చర్ కొంచెం ఎక్కువగా చూపించడం, స్క్రీన్ ప్లే పొరపాటు వల్ల బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్లు తెచ్చుకోలేకపోయింది. టీవీలో ఈ సినిమాకు మంచి స్పందన వచ్చింది. ఇప్పటికీ ఈ సినిమా పాటలు వింటే అద్భుతంగా ఉంటాయి. అలాగే అతిథి లాంటి ఫ్లాప్ సినిమా తర్వాత చాలా కాలం గ్యాప్ తీసుకుని మేకోవర్ మార్చి మహేష్ తీసిన చిత్రం ఖలేజా. ఈ సినిమాకు త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా పైన ప్రేక్షకుడు భారీ అంచనాలు ఉండడంతో థియేటర్లో పెద్దగా ఆడలేదు. ఈ సినిమాలో మహేష్ కామెడీ టైమింగ్, త్రివిక్రమ్ మాటలు, మణిశర్మ పాటలు చాలా బాగుంటాయి. బుల్లితెరపైన ఈ సినిమాకు విపరీతమైన పాజిటివ్ టాక్ వచ్చింది. ఈ సినిమా ఇప్పుడు వచ్చి ఉంటుంటే తప్పకుండా హిట్ అవుతుందంటారు ప్రిన్స్ అభిమానులు. ఇక రవితేజ పూరి కాంబినేషన్లో వచ్చిన క్రేజీ ప్రాజెక్ట్ నేనింతే. ఈ సినిమా ఎక్కువ భాగం కృష్ణానగర్లో ఉండే సినిమాలో ఛాన్సుల కోసం ప్రయత్నించే ఆర్టిస్టుల గురించి ఉంటుంది. సినిమాలో పూరి మార్కు డైలాగులతో పాటు రవితేజ యాక్టింగ్ చాలా బాగుంటాయి. కానీ ఈ సినిమా మంచి మా సినిమా అనుకున్న జనాలు థియేటర్లోకి వెళ్ళి నిరాశపడ్డారు. కానీ టీవీలలో వచ్చేసరికి ఇంత మంచి కంటెంట్ ఉన్న సినిమా ఎందుకు ఫ్లాప్ అయిందని తలలు పట్టుకుంటారు. అలాగే హీరోని స్టైలిష్గా చూపించే డైరెక్టర్ సురేందర్ రెడ్డి ఎన్టీఆర్ సురేందర్ రెడ్డి కాంబినేషన్లో వచ్చిన రెండవ సినిమా ఊసరవల్లి. ఈ సినిమాలో ఎన్టీఆర్ మేకోవర్ చాలా బాగుంటుంది. ఈ సినిమా భారీ అంచనాల మధ్య విడుదలై మంచి ఓపెనింగ్ను రాబట్టింది. కానీ లాంగ్ రన్లో బాక్సాఫీస్ వద్ద ఫెయిల్యూర్గా మిగిలింది. ఈ సినిమా ఎన్టీఆర్ అభిమానులతో పాటు చాలామంది కామన్ ఆడియన్స్కి టీవీలో ప్రసారమైనప్పుడు నచ్చేసింది. ఇప్పటికీ ఈ సినిమాకి మంచి టీఆర్పీలు వస్తూ ఉంటాయి. ఇక ఆ తర్వాత ప్రభాస్ని సరికొత్తగా చూపించిన సినిమా బుజ్జిగాడు. ఈ సినిమా దర్శకుడు పూరి జగన్నాథ్ ప్రభాస్ని ఫ్యాన్స్ ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపించాడు. చెప్పాలంటే ఈ సినిమాతో ప్రభాస్కి యూత్లో మంచి ఫాలోయింగ్ పెరిగింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా మిగిలిన బుల్లితెరపై సూపర్ హిట్ అయింది. అలాగే ప్రిన్స్ నటించిన తెలుగు ఆడియన్స్ ఇప్పటికీ గర్వంగా చెప్పుకునే చిత్రం వన్ నేనొక్కడే. ఈ సినిమా టీవీలో వచ్చిన ప్రతిసారి ప్రేక్షకులు టీవీలకు అతుకుపోతూ ఉంటారు. అతడు సినిమా కూడా ఫ్లాప్ ఏంటి అనుకుంటున్నారా? సినిమా ఫ్లాప్ కాకున్నా కానీ ఆ సినిమా కంటెంట్కి భారీ బ్లాక్ బస్టర్గా నిలవాల్సింది. కానీ అతడు సినిమా బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా ఆడింది. ఈ సినిమా టీవీలో మాత్రం ప్రసారమైన ప్రతిసారి టీఆర్పీలతో దుమ్ము రేపుతుంది. తెలుగు టీవీలలో ఎక్కువసార్లు ప్రసారమైన చిత్రంగా కూడా అతడు సినిమానే నిలిచింది. ఈ సినిమాకు త్రివిక్రమ్ దర్శకత్వం, మాటలతో పాటు మహేష్ అద్భుత నటన, మణిశర్మ సంగీతం, త్రిష అందం అన్నీ కలిపి సినిమాను మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా నిలిపింది. ఇప్పటికీ మహేష్ త్రివిక్రమ్ కలయికన వచ్చిన గొప్ప చిత్రం అతడు. వీటితో పాటు నాని నటించిన పిల్ల జమీందార్, పవన్ కళ్యాణ్ బాలు, అల్లు అర్జున్ పరుగు, నాగ చైతన్య జోస్ లాంటి సినిమాలు ఫ్లాప్ అయ్యేటప్పటికీ బుల్లితెర మీద సూపర్ హిట్ చిత్రాలుగా నిలిచి టీఆర్పీ రేటింగ్తో దుమ్ము లేపుతున్నాయి. మరి చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.